Hi friends, welcome back to our channel DHEERU'S KITCHEN. Today మన కిచెన్లో సమ్మర్ స్పెషల్ వచ్చేసి వెనిలా ఐస్ క్రీమ్ అండి. దీన్ని ఇంట్లోనే హెల్తీగా, టేస్టీగా, ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపించేస్తాను. నా వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు ఇక్కడ చూపించిన విధంగా పర్ఫెక్ట్గా మీకు వెనిలా ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. దానికోసం ఇక్కడ నేను ఒక అర లీటర్ వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకున్నాను. వీటిని ఇప్పుడు బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు అర లీటర్ పాలలో నేను ఒక కప్పు వరకు పాలను పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు పాల పౌడర్, అలాగే ఒక టీ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసి అరకప్పు పాలను యాడ్ చేసి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి రెడీగా. ఇక్కడ చూడండి, పాలు కూడా మనకు మరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల పంచదారను యాడ్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు పంచదార కరిగే వరకు బాగా కదుపుతూ మనము పాలను మరిగించాలి. అలాగే కొద్దిగా వెనీలా ఎసెన్స్ని మంచి ఫ్లేవర్ కోసం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మిల్క్ పౌడర్ అలాగే కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని పూర్తిగా పాలలోకి యాడ్ చేసి బాగా కలుపుతూ మనము పాలను మరిగించుకోవాలి. ఇక్కడ చూడండి, మనము కార్న్ఫ్లోర్ని వాడాం కాబట్టి పాలు కాస్త చిక్కపడ్డాయి. మరి కాస్త చిక్కపడే వరకు ఒక 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుతూ మనము మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్యాస్ ఆఫ్ చేసి మనకు రెడీ అయిన ఈ పాల మిశ్రమాన్ని నేను ఇక్కడ వాటర్లో కలుపుతూ చల్లారబెడుతున్నాను. ఎందుకంటే త్వరగా చల్లారుతాయి కాబట్టి నేను అలా త్వరగా చల్లారబెడుతున్నాను. ఇప్పుడు చల్లారిన ఈ వెనీలా మిశ్రమాన్ని నేను ఇక్కడ మౌల్డ్స్లోకి ఫిల్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా నేను ఇక్కడ మౌల్డ్స్లలో ప్రిపేర్ చేసి పైన క్యాప్స్ని అరేంజ్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నాకు ఒక 4 మౌల్డ్స్లోకి వచ్చాయి. అలాగే ఇక్కడ నేను టీ గ్లాస్లో కూడా వెనీలాని మిశ్రమాన్ని పూర్తిగా యాడ్ చేస్తున్నాను. దీనికి అల్యూమినియం ఫాయిల్ కవర్ని వేసి పైన చిన్నగా ఘాటు పెట్టేసి మనము ఐస్ క్రీమ్ స్టిక్ని పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేయచ్చండి. ఇది కూడా మనకు ఐస్ క్రీమ్ లాగా రెడీ అయిపోతుంది. ఐస్ క్రీమ్ మౌల్డ్స్ లేనప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఐస్ క్రీమ్ మౌల్డ్స్ని ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో ఒక 8 to 10 hours వరకు ఉంచుకోవాలి. ఒక 8 అవర్స్ తర్వాత నేను ఫ్రీజర్ నుంచి తీసి చూపెడుతున్నాను. ఇక్కడ నేను ఒక్కొక్క మౌల్డ్ని వాటర్లో ఒక 5 to 10 seconds dip చేసి తీసి చూపెడుతున్నాను. మీరు మనకు చేయితో రబ్ చేసినా కూడా మనకు ఐస్ క్రీమ్ అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ మనకు ఎంత ఈజీగా మనకు వెనిలా ఐస్ క్రీమ్ అనేది ఎంత సింపుల్గా రెడీ అయిపోతుందో చూడండి. అలాగే ఇక్కడ మనము గ్లాస్లో కూడా వెనిలా ఐస్ క్రీమ్ని రెడీ చేసుకున్నాం కదా. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా రెండు చేతుల మధ్యలో పెట్టి రబ్ చేసినా కూడా మనకు ఐస్ క్రీమ్ అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. పైన ఉన్న అల్యూమినియం కవర్ని తీసేసి చూడండి, ఇక్కడ చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత పర్ఫెక్ట్గా మనకు వెనిలా ఐస్ క్రీమ్ అనేది హోమ్ మేడ్ ఇంట్లోనే ఎంతో హెల్తీగా రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పనిసరిగా ఈ హోమ్ మేడ్ వెనిలా ఐస్ క్రీమ్ని రెడీ చేసి ఎలా వచ్చిందో నాకు తప్పనిసరిగా ఫీడ్బ్యాక్ తెలియచేయండి. మరిన్ని simple and tasty variety recipes కోసం ధీరూస్ కిచెన్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.